మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఎమ్మెల్సీ కవిత అక్రమ అరెస్టుకు బైఠాయించి నిరసన తెలిపిన ఘట్కేసర్ మండలం ఘట్కేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుమ్మక్కై ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేయించడం దారుణమని అన్నారు. ఎలక్షన్లలో బీజేపీ ఓడిపోతుందని, తెలంగాణ రాష్ట్రంలో ఈడీ దాడులు చేసి అక్రమ అరెస్టులు చేస్తున్నారని బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు. ఎమ్మెల్సీ కవితపై అక్రమ కేసులు వెంటనే ఎత్తివేయాలని అన్నారు. లేని యెడల పోరాటం మరింత ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో vice chairman Palugula Madhavareddy, municipal B R S party అధ్యక్షులు బండారు శ్రీనివాస్ గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు నాగులపల్లి రమేష్, మున్సిపల్ కౌన్సిలర్లు, వివిధ గ్రామాల సర్పంచులు, బీఆర్ఎస్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిన్న ఎమ్మెల్సీ కవిత గారిని ఈడీ అక్రమంగా అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకుపోవడం చాలా దారుణం. ఇటు విషయంలో కేంద్ర ప్రభుత్వం మోడీ గారు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఇద్దరు కుమ్ముకై మా కవిత గారిని అరెస్ట్ చేయడం చాలా అన్యాయం, దారుణము. ఎందుకంటే గత రెండు సంవత్సరాల జరిగిన కేసు అది, ఇప్పుడు నిన్న మొన్న జరిగిన కేసు కాదు అది. గతంలో కూడా ఆ కేసులో కూడా ఆమె అందరికి ఈడీకి కానీ సిబిఐకి కానీ సహకరించడం జరిగింది. ఆమె మహిళ అనే దాని మీద కూడా చూడకుండా, ఒక శుక్రవారం అని చూడకుండా కూడా ఒక మహిళను అర్ధరాత్రి అరెస్ట్ చేయడం చాలా దారుణం. అట్టి విషయంలో కూడా కవిత గారు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. ఆ సుప్రీంకోర్టు కూడా పంతొమ్మిది తారీఖు ఆ కేసును కూడా వాయిదా వేయడం జరిగింది. ఆ వాయిదా తెలిసి కూడా కావాలని కక్షపూరితంగా ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఏదైతే బీఆర్ఎస్ ఇక్కడ ఎంపీఎల్ స్థానాల్లో భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని తెలుసుకొని ఇక్కడ మోడీ కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ ఇద్దరు కుమ్ముకే కావాలని బీఆర్ఎస్ పార్టీ మీద కక్ష కట్టి ఈ రకంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కవిత గారిని అరెస్ట్ చేయడం చాలా దారుణం. ఇటు విషయాన్ని మేమందరం కూడా ఇక్కడ ఘట్కేసర్ మున్సిపాలిటీ అలాగే ఘట్కేసర్ మండల్ రూరల్ నుంచి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఇచ్చేసి నిరసన తెలుపుతున్నాము. కాబట్టి వెంటనే అక్రమ అరెస్టును ఇచ్చేసి మనం వెంటనే విడుదల చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇటు కార్యక్రమానికి ఇక్కడికి.
శుక్రవారం రోజున మా పార్టీ ఎమ్మెల్సీ అయిన గౌరవ కవితక్క గారిని మరి నిన్న ఎలాంటి నోటీసు లేకుండా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అరెస్ట్ చేయడం జరిగింది. వారు కావాలనే కక్షపూరిత కట్టి మరి కవిత గారిని కేసీఆర్ కుటుంబం మీద ఏదో బురద జల్లాలనే ఉద్దేశంతో నిన్న కవితమ్మ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. మరి నరేంద్ర మోడీ గారికి మా ముఖ్యమంత్రి మా కేసీఆర్ గారు మరి గెలవలే కేసీఆర్ మీద గెలవలేకనే మరి పార్లమెంట్లో పార్లమెంట్ స్థానాల మీద బీఆర్ఎస్ ఉంటే మరి మేము గెలవమనే ఉద్దేశంతో ఇక్కడ బీజేపీ అతి తక్కువ ఉంటుంది కాబట్టి బీజేపీ కార్యకర్తలు కానీ బీజేపీ నాయకులు కానీ మరి గెలిచే దమ్ము సత్తా లేకనే మరి నాడు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద మరి నాయ కేసీఆర్ కుటుంబం మీద ఈడీ కానీ సిబిఐ కానీ చేయాలనే ఉద్దేశంతో మరి ఇన్ని రోజులు ఏమి రెండు సంవత్సరాల నుంచి కేసు నడుస్తూ ఉంది. మరి నరేంద్ర మోడీ కానీ కానీ ఇతర నాయకులు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏ ఒక్క రోజు కూడా మరి చర్యలు తీసుకోలేదు. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ మరి ఇవాళ మూడు గంటలకు రెండు గంటలకు నోటిఫికేషన్ రాబోతా ఉంది. మరి ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారు అనే దాని మీద మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. నరేంద్ర మోడీ కానీ బీజేపీ నాయకులు కానీ ఇతర ప్రతిపక్షాలకు కూడా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాము. బీఆర్ నాయ బీఆర్ఎస్ నాయకులు మీద కేసులు పెడితే భయపడేది లేదు. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తూ ఉన్నాము. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ఎంపీలను గెలిపించి చూపించుకోవాల్సిన బాధ్యత మీకున్నది. మీకు దమ్ము లేకనే మా నాయకులను తీసుకుపోయి మా నాయకుల మీద కేసులు పెట్టి మీరు ఏదో చేయాలని పబ్బం గడుపుకోవాలని చూస్తూ ఉన్నారు. మీకు వచ్చే రెండు సీట్లు కూడా బీజేపీ నాయకులు రాయాలని తెలియజేస్తూ మేమందరం కూడా ఘట్కేసర్ రూరల్ మున్సిపాలిటీ తరఫున కూడా పెద్ద ఎత్తున మరి కేంద్ర ప్రభుత్వాన్ని చేసిన నరేంద్ర మోడీ కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండిస్తూ మరి కవిత గారిని వెంటనే అక్రమ కేసులు ఎత్తివేసి వారిని వెంటనే విడుదల చేయాలని తెలియజేస్తాము.
అరెస్టును చా ఖండిస్తున్నాను. మేము మహిళలమంతా. మహిళ ఒక మహిళ ఒక తెలంగాణ ఆడపడుచు, ఆమె ఎన్నో సేవలు చేస్తుంది, ప్రతి ఒక్కరికి మహిళలను ముందుకు తీసుకుపోతుంది. అటువంటి ఆమెను ఎలాంటి నో నోటీస్ లేకుండా ఏది లేకుండా కోర్టులో కేసు ఉంటే దాన్ని దౌర్జన్యంగా ఎలక్షన్ ఈ రోజే మోదీ గారు రా రావడము, రోడ్ షో చేయడము, ఈరోజు అరెస్ట్ చేయడం అంటే ప్లాన్ ప్రకారమే ప్రత్యేకంగా చేసిర్రు కవితక్క గారికి. కవితక్క గారిని ఇబ్బంది పెట్టే విధంగా మన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అది ఎవడు చేసిర్రు. కానీ ప్రజలంతా గమనిస్తుర్రు ఏంటంటే ఒక మహిళను ఒక ఒక మహిళ తెలంగాణ మహిళలందరినీ ముందుకు తీసుకుపోతున్న కవితక్కను ఎట్లా డౌన్ చేయాలనే ఉద్దేశంతో ఆమెను దౌర్జన్యంగా ఏం ఎలాంటి నోటీసులు లేకుండా కోర్టు నుంచి ఏమి డిక్లరేషన్ ఇచ్చిందో చూసుకోకుండా చేయడం అంటే ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలంతా గమనిస్తున్నారు, తెలంగాణ ప్రజలు మోదీ గారి దౌర్జన్యాన్ని ఖండిస్తున్నాము. Down down Modiji, down down.
నిన్న జరిగిన కవిత అరెస్టు నిరసనగా ఇవాళ మన భారీ ఎత్తున మన మున్సిపల్ నుంచి మరియు మండలం నుంచి మండలం నుంచి భారీ ఎత్తున వచ్చి నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక మహిళను చూడకుండా కూడా గవర్నమెంట్ పోయిందని తెలియజేసి ఇటు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కానీ అటు మోడీ గారిని కక్షపూరితంగా అక్రమ కేసులు బనాయించు, ఎందుకంటే మన ఎమ్మెల్యేలను కూడా బెదిరించుకు మీ మీద అక్రమ కేసులు బనాయిస్తామని చెప్పేసి అందరు భయభ్రాంతులు చేసి ఎలక్షన్ ముందట ఎలాగైనా వీళ్ళని డౌన్ఫాల్ చేయాలని అక్రమ అక్రమ కేసులు పెట్టి మరీ ఇబ్బంది పెట్టుకుంటూ అందరు పార్టీలో చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇలా చూస్తున్నాం ఎంతోమంది ఇలా అక్రమ కేసులు బనాయిస్తామని చెప్పి బెదిరించి వాళ్ళని ఒక్కొక్కరిని తీసుకొని బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయాలని ఆలోచిస్తున్నారు. అది ఎప్పటికీ జరగని పని. ఎందుకంటే కేసీఆర్ తెచ్చింది తెలంగాణ ఇచ్చింది కేసీఆర్. ఇలా కాంగ్రెస్ వాళ్ళకి తెలియదు. కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు ఈ తెలంగాణ ఉద్యమం లేరు కాబట్టి ఇక ఎంత కొట్లాడితే ఎంత ఉద్యమం చేస్తే ఈ కేసీఆర్ ఇలా గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ వచ్చినాకనే కదా వాళ్ళు ఇలా పదవులు వచ్చినాయి. అటువంటి గవర్నమెంట్ని కింద ఒకసారి ఓడిపోయినంత మాత్రాన వాళ్ళని ఇష్టం వచ్చిన పార్టీని లేకుండా భూస్థాపితం చేద్దామన్నది కరెక్ట్ కాదు. ఈ అక్రమ కేసులు ఇలాగే చేస్తే మేము ఎవరు ఊరుకోమని, ఎందుకంటే ఇలా మేము నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలను కూడా అందరూ కేసీఆర్ మద్దతుగా ఎనవేళలు ఉంటామని తెలియజేస్తూ, మనం ఓడిపోయింది కూడా ఒక వన్ పర్సెంట్ శాతంతోనే గెలిచి అది పెద్ద గెలుపు అనుకొని విరవి ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే ఊరుకునేది లేదు. మా.